జగద్గురువులు పూజ్యపాదులైన శ్రీ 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 మలయాళ స్వాముల వారి యొక్క బ్రహ్మర్షులు జగద్గురువులు పూజ్యపాదులైన శ్రీ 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 విమలానందగిరి స్వాముల వారి యొక్క బ్రహ్మర్షులు జగద్గురువులు పూజ్యపాదులైన శ్రీ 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 విద్యానందగిరి స్వామి సద్గురు మద్గురు దేవుల యొక్క మహాదివ్య పాదారవిందములకు అనన్య భక్తితో ప్రణామం అర్పిస్తూ, ప్రస్తుతం ఇక్కడ జగద్గురులైనటువంటి పూజ్యపాదులైన శ్రీ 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 శివానంద భారతీ స్వామీజీ వారికి, అలాగే పూజ్యపాదులు జగద్గురులైన శ్రీ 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 శివకుమార్ స్వామీజీ వారికి, అలాగే బ్రహ్మర్షి జగద్గురు పరమేశ్వరులైన మీ అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలులు. శ్రీ సద్గురుదేవుల దివ్యానుగ్రహముతో India is the greatest country in the whole world. ప్రపంచంలో మన భారతదేశం అత్యంత పవిత్రమైనటువంటిది, ఎంతో గొప్పది. Born in India itself is boon. భారతదేశంలో మనం జన్మించడమే భగవంతుడు మనకిచ్చినటువంటి దివ్య వరం. అందులో కర్ణాటక స్టేట్లో మీరు పుట్టడమే మరొక వరం అని సభాపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ప్రస్తుతం చక్కగా ప్రతి మానవుడు కూడా పుణ్యాత్ముడిగా ఉండాలి, పాపాత్ముడిగా దురాత్ముడిగా ఉండకూడదు అనేది శాస్త్ర విషయం అన్నమాట. ఈశావాస్యమిదగం సర్వం, ఈ ప్రపంచం అంతా పరమాత్మమయంగా ఉన్నది అని మనకి ఈశావాస్యోపనిషత్ చెబుతుంది. ఆ పరమాత్మ యందు మనస్సును ఉంచి మన జీవితాన్ని ధన్యత చేసుకోవాలి. అది కష్టం కనుక జిగిషేచ్ఛనకం శ్రమాహ ఏవం త్వయి నాణ్యతే తోస్కి న కర్మ లిప్యతే నరే. నూరేళ్లు బ్రతకాలని కోరుకోవాలి. బ్రతికినంతకాలం పుణ్యకర్మలు చేసుకుంటూ పుణ్యాత్ముడిగా ఉండాలి. త్యజ దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం. చెడ్డవాళ్ళని చెడ్డ గుణాలని వదిలేయాలి, సాధు మహాత్ముల యొక్క సాంగత్యం చేయాలి. కురు పుణ్య మహోరాత్రం, రాత్రి మగళ్ళు పుణ్యకార్యాలు చేసుకోమని శాస్త్రం చెబుతుందన్నమాట. స్మర నిత్యం అనిత్యత, ఏది నిత్యమో ఏది అనిత్యమో తెలుసుకొని నిత్యమైన పరమాత్మ చింతనలో మాట్లాడే దేవుడిగా మాట్లాడే దేవతలుగా మారిపోవాలి అనేది శాస్త్ర నిర్ణయం. అయితే మానవుడిగా పుట్టినందుకు మానవుని యొక్క జీవిత లక్ష్యం ఏమిటి అని అంటే నేను సాక్షాత్తుగా పరమాత్మని అని తెలుసుకోవడమే ముఖ్యమైనటువంటి లక్ష్యం. అటువంటి లక్ష్యం మనకు ఉండాలని అంటే పుణ్యం మనకు ఉండాలి. ఆ పుణ్యం మనకు బాగా వృద్ధి పొంది మన జీవితం ధన్యం కావాలి అన్నట్లయితే సద్గురుదేవుల యొక్క సేవ చేయాలి. నగురో రహితం ఇది శివ శాసనత.
గురువుతో సమానమైంది మరొకటి లేనే లేదు అని పరమేశ్వరుడు గురుగీతలో జగన్మాత పార్వతీదేవికి చెబుతున్నారు. ఈ కార్యక్రమానికి మూలపురుషుడైనటువంటి మన సిద్ధారూఢ స్వాముల వారు వారి గురుదేవులైనటువంటి గజదండరూఢ స్వాముల వారికి ఎలా సేవ చేశారో మీరు అలా సేవ చేసినట్లయితే మీకు మోక్షం అవలీలగా వచ్చేస్తుంది. ఆ మహనీయులు ఎలా సేవ చేశారు గురువు గారికి అని అంటే, తెల్లవారుజామున దాదాపుగా 3 గంటలకే లేచి గుర్రపుశాలను బాగా శుద్ధం చేసి తాను స్నానం చేసుకొని గురువు గారికి నదికి వెళ్ళి కావలసిన స్నానానికి కావలసినటువంటి నీళ్లు తేవటం, గురుదేవుల స్నాన అనంతరం వస్త్రాలను ఉతికి ఆరబెట్టి మడతపెట్టి మళ్ళీ జాగ్రత్తగా పెట్టడం, వంటశాలలో మరి ఖాళీ అయిన పాత్రలన్నింటినీ నదికి తీసుకెళ్లి శుభ్రంగా కడిగి తేవటం, ఆశ్రమ చుట్టూ చక్కని శుభ్రంగా ఉండటానికి సేవ చేయటం, ఇలా గురుదేవుని యొక్క పాదసేవ చేయటం, గురువు గారికి కంటిని రెప్పలాగా మరి చిన్నపిల్లాడిని తల్లిలాగా కాపాడుకుంటూ రాత్రి పగలనే భేదం లేకుండా సేవ చేయబట్టి గురువుగారు అత్యంత ఆశ్చర్య ఆనందాలతో పొంగిపోయి నీకు సిద్ధారూఢుడు అనే బిరుదునిస్తున్నా, ఇక మీరు వెళ్ళి చక్కగా ఈ జ్ఞానాన్ని ప్రజలకు బోధించండి, మీరు తరించండి అని చెప్పారన్నమాట. కాబట్టి సిద్ధారూఢ మహారాజ్ చిన్నప్పటి నుంచి ఆయన శివావతారం కనుక చక్కగా పిల్లలు నువ్వులు కావాలి అని అంటే వారింట్లో ఉండేటువంటి నువ్వుల కుండకు అలా కత్తితో రంధ్రం పెడితే చిన్న పాత్ర అవి వస్తూనే ఉన్నాయన్నమాట. ఎంతమంది తీసుకున్నా తరగలేదు. వాళ్ళ తల్లిగారు చేమిటినాయన ఇవి ఎంత అంటే దీని రహస్యం ఏంటి అని అంటే, ఆ నువ్వులు ఎలా తరగట్లేదో పరమాత్మతత్వం అలా తరగనటువంటిది. ఆ పరమాత్మ తరగని పరమాత్మ, అంతటా ఉండే పరమాత్మ, ఎప్పుడు ఉండే పరమాత్మ, సర్వం తానైన పరమాత్మనే నేను అని తెలుసుకోవాలి అని చక్కగా వేదాంతాన్ని బోధించారు. వారికి ఒక గేద బర్రె ఎనుము ఉండేది. దాని మీద కూర్చుని చలో నడువు అన్నాడు. అది నడవలేదు. నువ్వు చచ్చిపోవుగాక అంటే చచ్చిపోయింది. వాళ్ళ తల్లి ఇదేమి నాయన మన గేదె లేకపోతే ఎట్లా, పాలు పెరుగు కావాలి కదా అని అంటే ఓ గేదె బతుకంటే బతికిపోయింది అనమాట. ఇట్లా ఎన్నో సిద్ధులు చేశారు. ఒక పిల్లవాడిని నీళ్ళల్లో ముంచేసినాడు. ఇక అందరూ చనిపోయినాడని చెప్పి వాళ్ళ అమ్మకి చెప్తే వాళ్ళ అమ్మ గుండెలు బాదుకుంటూ వస్తే, మరి మా అబ్బాయిని బతికించిన ఆయన, ఆయన లేకపోతే నేను జీవించడం కష్టం అనగానే, నువ్వు మీ అబ్బాయి పేరు పెట్టి పిలువు అనగానే, నాయన దత్తాత్రేయ అనగానే నీళ్ళలోంచి పరిగెత్తుకొచ్చి వాళ్ళ అమ్మ హృదయానికి అతుకుపోయినాడు. కాబట్టి ఈ విధంగా ఎన్నో సిద్ధులు చేసినటువంటి సిద్ధ పురుషులు. ఆ విధంగా మీరు కూడా మా పూజ్య శ్రీ జగద్గురు శ్రీ శివానంద స్వామీజీ వారికి సేవలు చేసినట్లయితే మీరు కూడా ప్రతి వారు సిద్ధారూఢులైపోతారని సభాపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి వింటే భారతమే వినాలి, తింటే గారెలు తినాలి అన్నట్లుగా సేవ చేస్తే అద్వైత గురు సామ్రాట్లైనటువంటి మన శ్రీ జగద్గురు శివానంద భారతీ స్వామి, మన శివకుమార స్వామీజీ లాంటి మహాత్ములకు సేవ చేసినట్లయితే మీకు మోక్షం అవలీలగా వచ్చేస్తుంది అనేది ప్రతివారు కూడా తెలుసుకోవాలి. ఎప్పుడైతే గురువుల అనుగ్రహం కలుగుతుందో గురువులు చక్కగా వారికి జ్ఞానాన్ని బోధిస్తారన్నమాట. శిష్యులు 4 రకాలుగా ఉంటారు. ఉత్తమ శిష్యుడు గురువుగారు చెప్పకుండానే గురువుగారికి అవసరమైన సేవలు చేస్తారు. అలా మధ్యముడు ప్రోక్తకారీతు మధ్యమ. ఈ విధంగా గురు సేవ చేయాలి అని అంటే దేహం వా పాతయామి కార్యం వా సాధయామి, ప్రాణాలు కూడా లెక్క చేయకుండా గురువుగారి సేవ చేస్తారు. అటువంటి ఉత్తమ మధ్యమ శిష్యులు మీ అందరిని సభాపూర్వకంగా మీ భక్తి శ్రద్ధలకు ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఇక ప్రస్తుతం ఆ గురువులు ఏం బోధిస్తారు అని అంటే మహావాక్యాలు అని ఉంటాయి. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అని 4 వేదాల నుండి 4 అమృత వాక్కులను భగవంతుడు మనకి అందజేస్తూ ఉన్నాడు. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే మీలో ఏ జ్ఞాన స్వరూపమైన పరమాత్మ అయితే ఉన్నదో అది మీరు 100కి 100 పాళ్ళు ఎప్పుడై ఉన్నారు. You are always God, ఎప్పుడు మీరు ముక్తులే. శ్రీరామచంద్రుల వారు రామగీతలో లక్ష్మణ స్వామి చెబుతున్నారు, భూతకాలంలో ఎప్పుడూ నీవు పరమాత్మే, వర్తకాలంలో ఇప్పుడు నీవు పరమాత్మవే, భవిష్యత్తులో నీవు ఎప్పుడూ పరమాత్మవే, జాగ్రత్తలో పరమాత్మవే, స్వప్నంలో పరమాత్మవే, సుషుప్తిలో పరమాత్మవే, మరణ సమయంలో కూడా నువ్వు పరమాత్మవే. You are soul is changeless, ఎప్పుడూ మార్పు లేనటువంటిది పరమాత్మ. ఆ మార్పు లేకుండా ఎప్పుడూ నీవు పరమాత్మ అయ్యున్నావు అని ప్రజ్ఞానం బ్రహ్మ మనకి తెలియజేస్తూ ఉన్నది. ఈ విధంగా మనం తెలుసుకుంటే మనం ఎప్పుడూ పరమాత్మే కనుక పరమాత్మ నిత్యముక్తుడు. ఈ నిత్యముక్తమైన పరమాత్మ నేను అని చక్కగా గురువు గారి ద్వారా తెలుసుకుంటే మళ్ళీ జన్మంటూ ఉండదు. దాన్నే మోక్షము అని అంటారు. మోక్షము అని అంటే ఆత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి రూపంగా ఉంటుంది. దుఃఖం అనేది ఉండనే ఉండదు, ఎల్లప్పుడూ ఆనందమైన స్థితిలో ఉండేదాన్ని మోక్షము అని అంటారు. అటువంటి మోక్షం మనకు కలగాలంటే ఈ విధంగా పరమాత్మని ప్రజ్ఞాన రూప పరమాత్మ నేనని తెలుసుకోవాలి. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయోర్ జ్ఞానం యత జ్ఞానం మతం మమ. మీ అందరి హృదయాల్లో నేను జ్ఞాన స్వరూపంగా ఉన్నానని భగవంతుడు గీతలో 13 అధ్యాయంలో ప్రతిజ్ఞ చేస్తున్నాడు. అన్నీ మీకు తెలుస్తున్నాయి. ఆ తెలుసుకునే తెలివే ప్రజ్ఞానం, అదే క్షేత్రజ్ఞుడు. ఆ క్షేత్రజ్ఞ పరమాత్మ నేనని తెలుసుకోండి. You are not gross body. ఈ శరీరం మీరు కాదు. You are different from the body. శరీరం కంటే మీరు వేరుగా ఉంటారు. ఈ శరీరం పంచభూతాలది. భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం. మనలో ఉండే ఎముకలన్నీ భూమి, మనలో ఉండే రక్తం జలం, మనలో ఉండే వేడి అగ్నితత్వం, మనలో ఉండే గాలి వాయుతత్వం, మన కడుపులో ఉండే ఖాళీ ఆకాశతత్వం. కాబట్టి ఇది పంచభూతాలదే, నీవు కాదు, నీది కాదు. Give up I-ness and minus, దీనందు నేను నాది వదిలేసి I am always God, నేను ఎప్పుడు పరమాత్మని తెలుసుకుంటే అటువంటి తెలుసుకున్న వాడికి యమధర్మరాజు ఒక బిరుదునిస్తున్నాడు. కశ్చిత్ ధీరః ప్రత్యేగాత్మానమైక్ష. ఎవరైతే పరమాత్మనేనని తెలుసుకుంటారో వాళ్ళు ధీరుడు అని యమధర్మరాజు మెచ్చుకుంటున్నాడు. భగవంతుడు ఏమంటున్నాడు? బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ. ఎవరైతే చక్కగా జ్ఞానాన్ని సంపాదించుకుంటారో ఆయన్ని మహాత్ముడు, సుదుర్లభుడు అంటున్నారు. అటువంటి జ్ఞానాన్ని మీరు సంపాదించుకుంటే మీరే మహాత్ములు, మీరే ప్రపంచంలో గొప్పవారైపోతారు, ఎటువంటి సందేహము లే. కాబట్టి తత్వమసి, నీవు పరమాత్మవి అని మూడో వాక్యం బోధిస్తూ ఉన్నది. త్వము నీవు, తత్ ఆ పరమాత్మవి, అసి అయ్యున్నావు. ఎటువంటి పరమాత్మ? ఏకమేవాద్వితీయం సన్ నామరూప వివర్జితం, దేహ జీవ ప్రపంచాలు లేనటువంటి సాక్షాత్ పరమాత్మవి. ఏకం స్వగతభేదం లేదు, ఏవ జీవత్వం లేదు, అద్వితీయం విజాతి ప్రపంచం అనేది లేదు, ఉన్నది పరమాత్మ ఒక్కటే. కో మోహ కశోక ఏకత్వం అనుపశ్యత. ఏకత్వాన్ని దర్శించే మహనీయుడికి శోకం కానీ మోహం కానీ ఉండనే ఉండదు అనేది ప్రతివారు కూడా తెలుసుకోండి అని ఈశావాస్యోపనిషత్ మనకి తెలియజేస్తూ ఉన్నది. అహం బ్రహ్మాస్మి, ఎప్పుడైతే పరమాత్మ నేనని తెలుసుకుంటామో ఆ పరమాత్మ అంతటా పూర్ణంగా ఉంటుంది, దేశ కాల వస్తు పరిచ్ఛేదరహితంగా ఉంటుంది. సర్వత్రా నేనే ఉండాను అనుకోవాలి, ఎప్పుడూ నేనే పరమాత్మగా ఉండాను అనుకోవాలి, సర్వం నేనే అనుకోవాలి. అట్లా అనుకున్నట్లయితే మనసు చక్కగా ఆగిపోయి ప్రశాంతంగా ఉంటారు అన్నమాట. ఈ విధంగా గురువుల ద్వారా బ్రహ్మోపదేశం పొందినట్లయితే మీరందరూ కూడా జీవన్ముక్తులైపోతారు. దివ్యో అమూర్త పురుష స బాహ్యాభ్యంతరో హజ అప్రాణ అమర శుభ్ర అక్షాత్ పరత పరః. భగవంతుడు చెప్తున్నాడు, శరీరం లేని పరమాత్మ నీవు, నిత్యంగా ఉండే పరమాత్మ నీవు, పూర్ణంగా ఉండే పరమాత్మ నీవు, జనన మరణాలు లేని పరమాత్మ నీవు, నీ ప్రాణరహితంగా ఉండే పరమాత్మ నీవు, మనోరహితంగా ఉండే పరమాత్మ నీవు, శుభ్ర ఏ దోషం లేని పరమాత్మ నీవు అని ముండకోపనిషత్తు ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఈ విధంగా తెలుసుకుంటే బ్రతికుండగానే నేను పరమాత్మని ఎవరైతే తెలుసు.